నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చి 31, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక జానకీరాముల పరిణయం-జగత్కల్యాణం. అఖండ భారతావనికి నిత్య ఆరాధనీయుడు, ధర్మత్యాగాలను ఆచరించి చూపిన ఆదర్శమూర్తి రామచంద్రుడు. విళంబినామ సంవత్సర ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాస శుక్లపక్ష నవమి పునర్వసు నక్షత్రయుక్త కర్ణాటక లగ్నం అభిజిత్ లగ్నం సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీరాముడిగా ఉదయించిన శుభ సమయం. ఆనాడు శ్రీరామ జయంతితో పాటు సీతారాముల కళ్యాణం జరుపుకోవటం అనుసృతంగా వస్తోంది. దానిని జగత్కళ్యాణంగా హైందవ సమాజం సంభావిస్తోంది. జానకీరాముల పరిణయం లోక కళ్యాణం. రామచంద్రుని జన్మదినం చైత్రశుక్ల నవమి నాడే కళ్యాణం జరపటం ఋషిప్రోక్తం. వాల్మీకి మహర్షి శ్రీ మహద్రామాయణం 18వ సర్గలో శ్రీరామజననం కళ్యాణాలను ప్రస్తావన చేశారు. ఇతర దేవీదేవతల ఆవిర్భావ అవతార దినాలలో జయంత్యుత్సవాలు పాటించటం సహజం. కానీ రామజన్మదినం నాటి కళ్యాణాన్ని వశిష్ఠ వాల్మీకాది మహర్షులు దివ్య దృష్టితో ఏర్పరిచిన సంప్రదాయంగా చెప్తారు. ఆ ఆదర్శ దంపతుల కళ్యాణంతో పాటు కౌసల్య దశరథులను అర్చించటం మరో విశేషం. రఘుకులాన్వయానికి మూలపురుషుడు సూర్యభగవానుడి ఆరాధనతో ఈ ఉత్సవం ప్రారంభమవుతుంది. నేను రాముడనే, దశరథరాజు పుత్రుడైన రాఘవుడినే అని చాటాడు. అంతటి మాతృ పితృభక్తి పారాయణుడు కనుకనే ఆయన కళ్యాణం నాడు కౌసల్య దశరథులను అర్చిస్తారు. మర్యాద పురుషోత్తముడు రాముడు ధర్మరక్షణకు, మానవులు పాటించాల్సిన నీతి నియమాల దర్శనకు, రాజ్యపాలనాది క్రమశిక్షణకు అవతరించి మానవుడిగా మానవోత్తముడిగా నిలిచాడు. త్రేతాయుగం నుంచి ఈ యుగం వరకు ఎందరు చక్రవర్తులు, రాజులు, పాలకులు వచ్చినా ఆయననే మహానాయకుడిగా లోకం కీర్తిస్తోంది. ఎందరు పట్టాభిషక్తులైనా ఆయన పట్టాభిషేకమే లోకప్రసిద్ధం. ఎన్ని కావ్యాలొచ్చినా రామాయణాన్నే మహాకావ్యంగా సంభావిస్తారు. శ్రీరాముడు అవతరించింది ఉత్తర భారతం అయోధ్యలో అయినా తెలుగువారు ఆయనను సొంతం చేసుకున్నారు. 10 కొంపలును లేని పల్లెననైనా రామభజన మందిరముండు ఒరలుగాత అని పెద్దలు పలికారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో లెక్కకు మిక్కిలిగా రామాలయాలు పూజలు అందుకుంటుండగా భద్రాచలం, ఒంటిమిట్టలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా కళ్యాణోత్సవాలు నిర్వహిస్తూ స్వామివారికి తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. భద్రాచలంలో నవమి నాడు కళ్యాణం, మరునాడు పట్టాభిషేకం కాగా ఒంటిమిట్టలో నవమి నాడు ఉత్సవాలు మొదలై చతుర్దశి నాడు కళ్యాణోత్సవం, ఆ మరునాడు రథోత్సవం నిర్వహిస్తారు. ఈ సందర్భంలోనే మహాకవి పోతనామాత్యుని జయంతి జరుపుకోవటం విశేషం. పాలకుని బట్టే పాలితులు అనే నానుడికి నిలువెత్తు నిదర్శనం రామచంద్రుడు. ప్రజలు ఆయన ధర్మపథాన్నే అనుసరించారు. రఘువంశ పాలకులు, పాలితులు అన్యోన్యతతో దేశం సుభిక్షంగా సమస్త సిరి సంపదలతో తులతూగిందని చరిత్ర చెప్తోంది. జనవాక్యంతు కర్తవ్యం అన్నట్లు ప్రజాభిప్రాయాన్ని మన్నించాలనే సత్సాంప్రదాయం రామరాజ్యంలో కనిపించే కీలక అంశం. రాముడు సింహాసనం అధిష్ఠించే ముందు ప్రజామోదం కోరాడు. సింహాసనాన్ని వీడేటప్పుడు ప్రజా ఆజ్ఞను అభ్యర్థించాడు. రాజ్యం ప్రజలదని, తాను కేవలం వారి ప్రతినిధిననే భావించాడు. దానిని పరిపాలనలో ప్రతిక్షణం రుజువు చేస్తూ వచ్చాడు. ధర్మ విరుద్ధమైన అంశాలు పాలనలోకి చొరబడకుండా చూసుకుంటూ పారదర్శకతకు పెద్దపీట వేశాడు. పాలనా ప్రయోజనాలన్నీ పాలితులకే చెందాలని భావించాడు. అందుకు పటిష్టమైన పాలనా వ్యవస్థను నిర్మించాడు. తాను స్వయంగా శక్తిమంతుడే అయినా పాలనా భారాన్ని ఇతర మంత్రులు, అధికారులకు అప్పగించాడు. ధర్మ నిర్దేశకుడిగా వశిష్ఠుడిని గురుస్థానంలో నిలుపుకున్నాడు. అమాత్యులను, అధికారులను గౌరవించాడు. విరామ సమయాలలో శీలవృద్ధులతో సదాచారాల గురించి, వయోవృద్ధులతో సత్సంప్రదాయాలను, జ్ఞానవృద్ధులతో వేదాం రహస్యాలను చర్చించి తెలుసుకునేవాడట. ఒక్క మాటలో రామరాజ్యం ధర్మరాజ్యంగా వెలసిల్లింది. ఆయన పాలనా రీతి నీతి ఆధునిక పాలనకు తారకమంత్రం. రావణ వధానంతరం స్వర్ణమయమైన లంక తన స్వాధీనమైన వేళ జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అంటూ ప్రవచించిన దేశభక్తుడు. ప్రకృతి శక్తులు సైతం రాక్షస శక్తుల ముందు మోకరిల్లిన వేళ అల్పప్రాణులు వానరులను సమీకరించి సమతను స్థాపించిన కార్యదక్షుడు. ఎంత పాడుకున్నా అంతులేని కావ్యం, ఎన్నిసార్లు విన్నా నవ్యాతి నవ్యం శ్రీమద్ రామాయణ గాథ. రామభక్తి, రామభజన, రామస్మరణ ముక్తిదాయకాలు అన్న భక్త తులసీదాస్ భువినంతటినీ కాగితంగా, భువిపై వృక్షాలను కలాలుగా, సముద్ర జలాలను సిరాగా చేసి రాసిన రామాయణం ఉన్నతి వర్ణన ఇంకా మిగిలే ఉంటుంది అనటం ఆ మహాకావ్య పరమోన్నతికి చిరు ఉపమానం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చి 31, 2025 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక జానకీరాముల పరిణయం-జగత్కల్యాణం. నమస్కారం.